హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే దాంట్లో ఆల్ అని ఆప్షన్ వస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో ఇప్పుడు వచ్చేసి ఇది నెక్స్ట్ కంటిన్యూ వీడియో అనమాట. అంటే ఇంతకుముందు నేను చెరువుగట్టుకు వెళ్ళానని చెప్పేసి ఇంకా కింద పార్వతమ్మ టెంపుల్ చూపించాను కదా, ఇది వచ్చేసి పైన అనమాట శివయ్య టెంపుల్ వచ్చేసి. సో ఇంకా ఇక పైకి అయితే ఎక్కుతున్నాం. ఆల్మోస్ట్ ఇలా పైకి ఎక్కేసరికి మాకు వన్ వన్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా ఏంటోనండి సడన్గా మా పాపకి అంటే ఫుల్ ఫీవర్, వామిటింగ్స్ ఇలా అయిపోయిందనమాట. సో ఇంకా పార్వతమ్మ గుళ్ళో పైన కొంచెం పట్టా వేసి ఇంకా మా పాపని మా బాబుని ఇద్దరిని పడుకోబెట్టేశాను. అండ్ నేను కూడా కొద్దిసేపు పడుకున్నాను అనుకోండి. మంచిగా నిద్ర పట్టింది, అసలు చాలా ప్రశాంతంగా ఉంది. అంత జనంలో కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఇక్కడ బాధ ఏంటంటే మా పాపకి హెల్త్ పరంగా కొంచెం ఇబ్బంది అయిపోయింది. అంటే దిష్టి తాకింది అంటారు కదా, సో ఆ టైప్ ఆ టైప్ ఆఫ్ దిష్టి తాకి కొంచెం వామిటింగ్స్ అవ్వడం, హెడేక్ లేవడం ఇదంతా జరిగింది. సో తను డల్ అయిపోయేసరికి సడన్గా నేను కూడా డల్ అయిపోయాను. సో ఇంకా తనని కొద్దిసేపు ఇంకా అందులో పడుకోబెట్టేసి ఇంకా నేనైతే ఇంకా కొద్దిసేపు నేను కూడా రిలాక్స్ అయిపోయాను అనమాట. ఆల్మోస్ట్ మేము ఉదయం సిక్స్కి వచ్చాము కదా, సో కొంచెం ఏదోలా అయిపోయిందనమాట. అంతా అంతా అయోమయం అయిపోయింది. ఇంకా పిల్లలకి హెల్త్ బాగాలేదంటే ఇంకా అసలు ఏదోలా ఉంటుంది కదా. సో సరేలే అని చెప్పేసి నేనైతే తనని నిద్ర నిద్రపోమని చెప్పేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది గుండం అనమాట. ఈ ఈ గుండంలో అంటే వచ్చిన ప్రతి ఒక్కరు ఈ గుండంలో స్నానం అయితే చేస్తారు. నేను కూడా పిల్లల్ని గర్భగుడిలో పడుకో అంటే గుడి దగ్గర పడుకోబెట్టేసి ఇంకా నేను ఇక్కడ స్నానం చేయడానికైతే గుండంలో స్నానం చేయడానికైతే మేము వచ్చేసాము. సో ఇంకా వాళ్ళు లేచేలోపు నేను ఫ్రెష్ అప్ అయితే ఇంకా వాళ్ళు లేవగానే వాళ్ళకు కూడా ఫ్రెష్ అప్ చేయించవచ్చు, ఇంకా స్నానం చేయొచ్చు అండ్ దర్శనం చేయొచ్చు. ఇంకా పైకి వచ్చేసి ఏంటంటే మా మమ్మీ ఎల్లమ్మకి బోనం చేస్తాను మొక్కుకుందనమాట. సో ఎల్లమ్మ బోనం కూడా చేస్తున్నామని చెప్పేసి ఇంకా స్నానానికైతే వచ్చేసామన్నమాట గుండంలో. యాక్చువల్గా ఈ గుడికి చాలామంది భక్తులు వస్తారు అండ్ చాలా ఫేమస్ చెరువుగట్టు అనేది కూడా. కాకపోతే ఎందుకో తెలియదు కానీ ఇక్కడ మెయింటెనెన్స్ చాలా అంటే చాలా తక్కువ ఉంటుందన్నమాట. సో నీట్నెస్ అనేది చాలా వరకు తక్కువ. అంటే ఇది గవర్నమెంట్లో పడ్డ అంటే గవర్నమెంట్ దృష్టికి వెళ్ళిందో లేదో తెలియదు కానీ ఇంత పెద్ద టెంపుల్కి అంటే ఇంతమంది జనాలు వచ్చే టెంపుల్కి మెయింటెనెన్స్ ఉంటే ఇంకా బాగుండేదని నా ఫీలింగ్. సో నా నేనే కాదు చాలామంది వచ్చిన వాళ్ళు ఇదే చెప్తూ ఉంటారనమాట. సో కాకపోతే ఇక్కడ అంటే గుండంలో స్నానం చేసి డ్రెస్ మార్చుకోవడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట. అంటే మామూలుగా ప్లేస్ ఉంటుంది, ఇలా షెడ్స్ లాగా ఏమీ ఉండదు. సో ఇదొక్కటే ఇదొక్కటే కాకుండా ఇంకా ఇక్కడ డస్ట్ బిన్స్ ఇలాంటివి ఏమి ఉండదు, ఎక్కడ చెత్త అక్కడ వేస్తూ ఉంటారు. సో ఇంకా ఫైనల్గా ఇక్కడైతే మూడు సార్లు నేను దేవుణ్ణి మొక్కుకొని ఇంకా స్నానం అయితే చేసేసాను అనమాట. సో గుండంలో స్నానం చేసేసాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు గుండంలో స్నానం చేస్తే వాళ్ళ అంటే వాళ్ళు చేసిన తప్పులు అండ్ వాళ్ళు చేసిన పాపాలు అన్నీ పోతాయని మా మమ్మీ చెప్తూ ఉండేది. ఆల్మోస్ట్ నేను ఇందులో సిక్స్త్ టు అంటే నా సిక్స్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు. అంటే నాకు ఊహ కొంచెం కొంచెం తెలిసినప్పటి నుంచి మేము ఇక్కడికి వస్తూనే ఉన్నాము. సో ఫైనల్గా స్నానం చేసేసి ఇంకా ఈ శారీ డ్రెస్ వద్దులే అని చెప్పి శారీ వద్దులే అని చెప్పేసి ఇంకా డ్రెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా సడన్గా పిల్లలకి హెల్త్ బాగాలేకపోయేసరికి కొంచెం అంటే ఎట్లయినా మన పిల్లలు కొంచెం షార్ప్గా హుషారుగా ఉంటే ఏమనిపించదు, కానీ సడన్గా డల్గా అలా పడుకుంటే ఏదోలా అనిపిస్తుంది కదా, అసలు ఎందుకు ఇలా జరిగిందో ఏమన్నా ఫీలింగ్ వచ్చింది. కానీ కొద్దిసేపటికి మా మమ్మీ ఇంకా అంటే ఫైవ్ అంటే ఫోర్ థర్టీ అట్లా లేపేసి ఇంకా తనకి కొంచెం దిష్టి తీసి ఇంకా దేవుడి బొట్టు పెట్టి ఇంకా స్నానం అది చేయించాను అనమాట. అప్పుడు కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము. ఇంకా బోనాలు మా మమ్మీ బోనాలకు ఏమేమి కావాలో అవన్నీ తీసేసి ఇంకా బోనాల కోసం అయితే వండడానికి బోనం వండడానికి అయితే వెళ్ళిందనమాట ఇక్కడ. సో ఎల్లమ్మ దగ్గర వచ్చేసి ఫస్ట్ బోనం అయితే మేము పెడుతున్నాం అనమాట. సో మా మమ్మీ మొక్కు అనమాట, ఎల్లమ్మ దగ్గర బోనం పెడతాను మొక్కు ఉంది, ఇంకా మొక్కు తీర్చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ చూడండి మా తాతయ్య హాయ్ అని చెప్తే హాయ్ అని చెప్తుండు. అండ్ ఇక్కడ మా కన్నయ్యాడు అండ్ ఇంకా మా సుదీక్ష పాప, మా అన్నయ్య వాళ్ళ పాప అండ్ మా బాబు అనమాట. సో వాళ్ళకు కూడా స్నానాలు చేపించేసి ఇంకా రెడీ అయిపోయాం. ఇంకా అమ్మవారి కోసం ఒడిబియ్యం కలుపుదాం అని చెప్పేసి ఇంకా ఒడిబియ్యం కూడా కలపడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా దగ్గర ఏంటంటే అమ్మవారికి ఒడిబియ్యం కూడా అంటే మన అంటే తెలంగాణలో సారె పోస్తూ ఉంటాం కదా, సో ఆ టైప్లోనే అమ్మవారికి కూడా కొత్త చీర తీసుకొచ్చేసి ఇంకా ఒడిబియ్యం అనేది పోసేస్తూ ఉంటాం అనమాట. సో ఇంకా ఇక్కడ ఒడిబియ్యం కోసం ఇంకా పసుపు వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా ఐదుగురు ముత్తైదులు అలా కలిపేసి ఇంకా ఒడిబియ్యం అనేది కలిపేస్తారు. అండ్ అంటే సేమ్ యాస్టీజ్ మనకు సారె ఎలా ఉంటుందో అలానే అందులో కొంచెం తమలపాకులు, కుడుకలు, పోచక్కలు ఇవన్నీ వేసేసి అమ్మవారి కోసం అనేది రెడీ చేస్తారు. యాక్చువల్గా ఇదంతా బేషన్లో చేస్తారు కానీ మా అమ్మ ఇంట్లో బేషన్ మర్చిపోయిందనమాట. సో ఇంకా అందుకనే సంచిలోనే ఇదంతా వేసేసి ఇంకా కలిపేస్తూ ఉన్నారనమాట. సో ఇంక ఈ ఒడి బియ్యం ఇవన్నీ అమ్మవారికి అయితే సమర్పించేసి వచ్చేసేయాలన్నమాట. సో ఇంకా ఇక్కడ మొత్తం అంటే మూడు సార్లు తీసేసుకొని ఇంకా ఒడిబియ్యం అనేది కలిపేసేయాలి. ఇంకా ఒడిబియ్యం కలిపేసాక ఇంకా బోనాలు పుదియడం అది కూడా చేసేసారనమాట. సో ఇక్కడ చూడండి బోనాలు పుదియడం కూడా చేసేసారు. అండ్ ఇక్కడ మా అమ్మ మా అత్తయ్య ఇద్దరు బోనాలు అయితే ఎత్తుకోవడానికి రెడీ చేశారనమాట. మా అత్తయ్య కూడా తను కూడా మొక్కుకుందనమాట. సో ఇద్దరు ఇలా బోనాలు అయితే రెడీ చేసుకున్నారు. అండ్ ఇంకా మా పాప చూడండి కొంచెం మా మమ్మీ దిష్టి తీసి ఇంకా దేవుడి పొట్టు కొడితే కొంచెం కొంతవరకు అయితే కోలుకుంది. అండ్ ఫ్రెష్గా స్నానం చేపించేసాను. అండ్ నేను తనకి చెప్తున్నాను ఓకేనా నాన్న అంటే ఆ ఓకే అన్నది. కానీ అదేంటో తర్వాతకి సడన్గా ఎక్కలేని ధైర్యం వచ్చేసింది ఆమెకి. ఇంకా గుమ్మడికాయ నేను తీసుకుంటా నేను ఎత్తుకుంటా అని చెప్పేసి ఎత్తుకోవడం స్టార్ట్ చేసింది. నేను కొంచెం భయపడ్డాను, అంటే ఎక్కడ కింద పడేస్తుందో పట్టుకుంటుందో లేదో అని నేను టెన్షన్ పడ్డాను. కానీ సో తనకైతే ఎలాంటి టెన్షన్ లేదు, లేదు మమ్మీ నేను గట్టిగా పట్టుకుంటా నాకు తెలుసు అని చెప్పేసి పట్టుకొని ఎత్తుకోవడం అయితే స్టార్ట్ చేసింది అనమాట.
సో ఈ గుమ్మడికాయ వచ్చేసి ఇంకా లాస్ట్కి బోనం పెట్టినాక అమ్మవారికి దిష్టి తీసి ఎల్లమ్మ తల్లికి దిష్టి తీసి కొడతారనమాట. సో ఇంకా అందుకని ఇంకా గుమ్మడికాయ అనేది మా పాప అయితే ఎత్తుకుంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంతసేపు వీక్గున్న అమ్మాయి సడన్గా లేచి నేను ఎత్తుకుంటా నేను వస్తా అని చెప్తే ఇంకెట్లుంటుంది చెప్పండి. సో ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సో తను గుమ్మడికాయ ఎత్తుకొని ఇంకా మా అమ్మ మా అమ్మ మా అత్తయ్య ఇద్దరు వచ్చేసి ఇంకా బోనాలు అయితే ఎత్తుకున్నారనమాట. సో ఇక్కడ బోనం ఎత్తుకుని ఇంకా బయలుదేరుతున్నాం. ఇక్కడ అంటే మేము బోనం చేసిన దగ్గరికి అమ్మవారి టెంపుల్ కొంచెం దూరంలో ఉంటుందన్నమాట. సో అంత దూరము ఇంకా వెళ్ళాలి బోనాన్ని ఎత్తుకొని. సో ఇంకా అంత దూరం అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా మా నాన్న డప్పులు వాళ్ళని పిలుచుకొచ్చి ఇంకా డప్పులు అవి కూడా కొట్టేయడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ ఇంకా మామూలు టైంలో కంటే ఆషాఢ మాసం ఇంకా శ్రావణ మాసం బోనాలు స్టార్ట్ అవుతాయి కదా. ఇంకా స్టార్ట్ అయ్యే మూమెంట్లో అయితే ఇక్కడ అసలు చాలా అంటే చాలా చాలామంది వచ్చి బోనాలు చేయడం అండ్ ఇలాగనే అమ్మవారికి సమర్పించుకోవడం అనేది చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక బోనం అసలు బోనం పట్టుకోకుండా ఇట్లా ఎగురుతుంటే అసలు ఎలా ఎలా ఎగురుతారో కానీ నాకైతే భయం వేస్తూ ఉంటుందన్నమాట. ఏమో కింద పడిపోతుందేమో కింద పడిపోతుందేమో నా టెన్షన్ మొత్తం అక్కడ అదే అనమాట. నేను వీడియో తీస్తున్నాను, నాకేం భయం వేస్తుంది ఎక్కడ కింద పడిపోతుందో ఎక్కడ కింద పోతుందో పడిపోతుందో అని. వాళ్ళేమో అలా ఏం జరగదు అట్లా ఏం ఉండదు ఏం పడిపోదు అని వాళ్ళు అంటూ ఉన్నారనమాట. సో ఇక్కడ మేమైతే బోనాన్ని తీసుకెళ్ ఇలా తీసుకెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ మా పాప కోలుకొని కొంచెం ఆ గుమ్మడికాయ ఎత్తుకొని షార్ట్లో అయితే అసలు నేను అనుకున్న అమ్మవారి గుడి అంటే మనసులో అనుకున్నాను అనమాట, ఏం చేశాను శివయ్య ఏం తక్కువ చేశాను ఎంత ఘనంగా అంటే మా పాప హెల్త్ ఖరాబ్ అయిందని చాలా ఫీల్ అయిపోయాను. అసలు అదేంటి ఉదయం అంతా యాక్టివ్గా ఉన్న అమ్మాయి సడన్గా ఇక్కడికి రాగానే హెల్త్ ఖరాబ్గా అవ్వడం ఏంటి అనేసి చాలా బాధేసింది అనమాట. తర్వాతకి తను లేచి యాక్టివ్గా నేను బో అంటే నేను గుమ్మడికాయ ఎత్తుకుంటాను నేను వస్తాను అని అనడం అండ్ కొంచెం యాక్టివ్గా అవ్వడం వల్ల చాలా బాగా అనిపించింది. అండ్ నాకు శివయ్య మీద అంటే మన పిల్లల హెల్త్ బాగాలేకపోతే ఏ చేద్దామన్నా అంత హ్యాపీగా అనిపించదు. ఎంత దూరం వెళ్ళినా ఎక్కడి వరకు వెళ్ళినా కానీ అయ్యో బాగాలేదు బాగాలేదు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో ఇంకా మా పాప హెల్తీగా అయ్యాక ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంతా శివయ్య మాయ అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బోనాన్ని అయితే తీసుకొని వెళ్తున్నాం. చూడండి ఎలా చూస్తున్నారు అందరూ. సో ఇంకా బోనాన్ని అయితే తీసుకొని వెళ్తున్నాం. ఇంకా స్టార్టింగ్ చూసినప్పుడు అయితే నాకు చాలా విచిత్రం వేసేదనమాట. ఇలా బోనం పడకుండా అసలు మనం మామూలుగా పట్టుకుంటేనే ఎక్కడ పడిపోతుందో అన్న ఒక చిన్న భయంతో ఉంటాం కదా. అలాంటిది ఇలా బోనం పట్టుకొని అసలు బోనం తీసుకొని పట్టుకోకుండా వెళ్ళడం అనేది గ్రేట్. నిజంగా ఆ అమ్మవారి ఆశీస్సులు అనేది ఖచ్చితంగా ఉంటాయి ఇలాంటి వాటికి. ఇలా కొన్ని కొన్ని చూసినప్పుడు మనకి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నిజమే అసలు ఆ అమ్మవారు ఇలానే ఉంటుందన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఇంకా అక్కడ నుంచి ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో అక్కడ నుంచి అమ్మవారి గుడి అంటే ఇంకా కొంచెం దూరంలోనే, అంటే పైన ఇంకా కొంచెం పైననేమో శివయ్య ఉంటాడు, ఇంకా కింద ఇక్కడనేమో అమ్మవారు ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఇవన్నీ కింద ఇటు సైడ్ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి ఇంకా మూడు మూడు చుట్లు అయితే తిరుగుతాము. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి చాలామంది ఇక్కడికి వచ్చేసి పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలని ముడుపు కట్టడం, అండ్ హెల్త్ బాగాలేని వాళ్ళు లేదా సో ఇలాంటి వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ ముడుపులు కట్టడం అండ్ ఇక్కడ దండం పెట్టుకొని పోతూ ఉంటారనమాట. ఇంకా నాగదోషం అలాంటివి ఉంటాయి కదా, సో వాళ్ళు కూడా వచ్చేసి ఇక్కడ పుట్టలో పాలు పోసిపోవడం అలాంటివి చేస్తూ ఉంటారనమాట. నిజంగా అండి చెరువు గట్టు అంటే ఇక్కడ అసలు ఆషాఢంలోనూ ఇంకా ప్రతి అమావాస్యకి అసలు అమావాస్య రోజైతే అసలు కితకితలాడిపోతారనమాట జనాలు. అసలు సందు కూర్చోవడానికి అసలు నిల్చోవడానికి కూడా ప్లేస్ లేనంత సందు లేకుండా అయిపోతారు. అంత ఫేమస్ చెరువుగట్టు అనేది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మెయింటెనెన్స్ అండ్ ఇక్కడ అంటే డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ. ఇది గవర్నమెంట్ దృష్టికి ఇంకా వెళ్ళలేదు అనుకుంటా. సో అందుకని ఇక్కడ మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ అండ్ అంటే డెవలప్మెంట్ కూడా చాలా అంటే చాలా తక్కువ అనమాట. కానీ ఇది చాలా పురాతనమైన పురాతనమైన టెంపుల్. అంటే ఈ టెంపుల్ చెరువుగట్టు అనేది ఎలా నిర్మించబడింది అని అంటే సో ఒక మూడు అంటే చెరువుగట్టులో ఫేమస్ ఏంటంటే మూడు గుండ్లు, మూడు గుండ్ల మీదనే శివయ్య అనేది ఉంటాడనమాట. శివలింగం అనేది ఉంటుంది. సో అక్కడ ఏంటంటే పరశురాముడు తపస్సు చేస్తుంటే ఎంత తపస్సు చేసినా కానీ ఆ గుండ్ల మీద ఆ గుండు ఒక గుండు మీద కూర్చొని ఎంతసేపు పరశురాముడు తపస్సు చేసినా కానీ సో అక్కడ శివుడు అనేది ప్రత్యక్షం కాకపోయేసరికి పరశురాముడికి కోపం వచ్చేసి ఆ గుండు మీద ఇంకా గొడ్డలతోనే నరికేసరికి అవి మూడు గుండ్లలా మారి దాని లోపల నుంచి శివయ్య అనేది లింగం రూపంలో ఇంకా ఉద్భ అంటే వచ్చాడంట. ఇంకా అప్పటి నుంచి ఇంకా అక్కడ శివయ్య అనేది కొలువై ఉన్నారని చెప్తూ ఉంటారనమాట. సో ఇక్కడ సో ఇంకా మూడు గుండ్ల మీద ఇంతకుముందు అయితే ఇంకా ఇలా స్టెప్స్ లేకుండే సువ్వలు ఉండేది. అయినా కానీ ఆ సువ్వలు పట్టుకొని ఆ మూడు గుండ్ల మీదకి ఎక్కుతూ ఉండేవాళ్ళం అనమాట. నేను కూడా ఆల్మోస్ట్ సెవెంత్ ఎయిత్ ఆ క్లాస్లో ఉన్నప్పుడు పదే పదే వచ్చేవాళ్ళం. సో ఇంకా అలా ఎక్కుతూ ఉండేవాళ్ళం అనమాట. సో ఇక్కడ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఎల్లమ్మ తల్లి అనమాట. చూడగానే ఎంత బాగా అనిపించిందో. ఆల్మోస్ట్ తెలంగాణలో చాలామందికి ఎల్లమ్మ తల్లి అనే ఉంటుందన్నమాట. సో నిజంగా అసలు అమ్మవారిని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మవారి మాయ ఆ మాయలు ఇంకా చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. సో మా మమ్మీ వాళ్ళకు కూడా అమ్మవారు అనేది ఉంది. సో కష్టాలు రావద్దు అంటే కష్టాలే రాకూడదని నేనైతే అనుకోను. ఏ కష్టం వచ్చినా ప్రతి కష్టంలో తోడుండాలి అండ్ ఆ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యం ఇవ్వమని చెప్పేసి నేనైతే అమ్మవారిని కోరుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి చెరువు గట్టు పైనుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. సో ఇంకా మేము అన్నీ కంప్లీట్ చేసి వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో ఇంకెప్పుడు గర్భగుడిలోకి వెళ్దామని చెప్పేసి ఇంకా గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోయినాం. యాక్చువల్గా ఎప్పుడు వచ్చాం, ఎర్లీ మార్నింగ్ సిక్స్కి ఇంట్లో నుంచి బయలుదేరితే ఈవినింగ్ సెవెన్కి మాకు దర్శనానికి వెళ్ళడానికి అయితే టైం దొరికిందనమాట. సో ఇంకా ఈ గ్యాప్లో దర్శనానికి వెళ్ళిపో వెళ్దామని చెప్పేసి దర్శనం కోసం అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ అక్కడ క్లోజ్ చేసేసారు. ఇంకా మేము రిక్వెస్ట్ చేయడం వల్ల ఓపెన్ అయితే చేశారనమాట. లేకపోతే అంత దూరం వెళ్ళి శివయ్యని చూడకుండా వస్తే అసలు ఆ బాధ వేరేలాగా ఉండేది. ఆల్మోస్ట్ ఇప్పటికే మా పాపకి హెల్త్ బాగాలేక చాలా సఫర్ అయిపోయాను అనమాట టెంపుల్కి వెళ్ళాక.
ఇంకా టెంపుల్ క్లోజ్ చేసి ఇంకా ఎక్కువ బాధగా ఉండేది. కాకపోతే ఇంకా మేము చెప్పడం వల్ల, రిక్వెస్ట్ చేయడం వల్ల ఇంకా టెంపుల్ అనేది ఓపెన్ చేశారు. ఇక్కడ చూడండి, అభిషేకం అంటే మొత్తం క్లీనింగ్ చేసి ఇంకా శివయ్యకి అభిషేకం అయితే చేసేసారు. అండ్ ఇక్కడ మా పాప ఇంక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా భోజనాలు అవి ఇవి చేస్తూ ఉంటే మా పాప చూడండి తను తింటూ వాళ్ళ పా వాళ్ళ తమ్మునికి హ్యాపీగా తినిపిస్తూ ఉందనమాట. కొన్ని కొన్నిసార్లు వీళ్ళ బాండింగ్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది అసలు. నిజమే కదా, అక్క తమ్ముడు ఉంటే ఎంత అంటే అక్క వాళ్ళ తమ్ముని ఎంత కేర్ చేస్తుందా, ఎంత లవ్ చేస్తుందా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో నాకైతే అన్నా చెల్లెల బాండింగ్ తెలుసు, ఎందుకంటే నాకుంది మా అన్నయ్య కాబట్టి మేము ఎలా ఉంటాం ఏంది అనేది తెలుసు. కానీ అక్క తమ్ముళ్ళ బాండింగ్ చూసినప్పుడు అసలు వీరిద్దరిని చూసినప్పుడు కాసేపట్లోనే గొడవ పెట్టుకుంటారు, మళ్ళీ కాసేపట్లోనే సాల్వ్ చేసేసుకొని ఒకటైపోతూ ఉంటారనమాట. సో నిజంగా కదా, పిల్ల పిల్లలు ఇలా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా తను వాళ్ళ తమ్ముడికి అన్ని మంచి విషయాలు నేర్పిస్తూ ఉంటుంది. అండ్ ఇలా చేయకూడదు, ఇలా ఉండు, అలా ఉండు, ఇవన్నీ చెప్పినప్పుడు అసలు నేను చెప్పకపోయినా పర్వాలేదులే తను చూసుకుంటుందన్న ఒక చిన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. మేబీ అక్క తమ్ముళ్ళు అంటే ఇలానే ఉంటారేమో. సో ఇంకా వీళ్ళిద్దరు చూడండి కాసేపట్లోనే గొడవ పెట్టుకుంటారు అండ్ కాసేపట్లోనే హ్యాపీగా వచ్చేస్తూ ఉంటారనమాట. సో ఫైనల్గా ఇక్కడ ఇంకా ఫుడ్ కూడా తినేసి ఇంకా దర్శనం అయితే అయిపోయింది కదా, ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోయామన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ ఇంకా వర్క్ ఉంది. యాక్చువల్గా వర్క్ లేకపోతే నైట్ నిద్ర చేసేసి ఎర్లీ మార్నింగ్ వచ్చేద్దాం అనుకున్నాము. బట్ ఎర్లీ మార్నింగ్ మా వారికి ఇంకా కొంచెం వర్క్ ఉందని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇంత దూరం వచ్చి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే నేనైతే మూడు గుండ్ల మీదకి ఎక్కలేకపోయాము. మూడు గుండ్ల మీద ఉన్న శివయ్యని అయితే దర్శించుకోలేదన్నమాట. సో ఇందులో మధ్యలో ఏంటంటే రాగానే మూడు గుండ్లు ఎక్కుదాము దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ప్లానింగ్ ఉండే. సో కాకపోతే మధ్యలో ఇంకా పాపకి వామిటింగ్స్ కావడం, హెల్త్ పరంగా బాగాలేకపోవడం వల్ల ఇంకా పైకి వెళ్ళలేకపోయినాము. ఇంకా చాలా ఇదిగా అనిపించింది అనమాట, ఎంత దూరం వెళ్ళి వెళ్ళలేకపోయాము ఒక అన్న ఫీలింగ్. ఇంకా ఏమీ లేదు, ఆ శివయ్యని కోరుకునేది ఒకటే, శివయ్య అందరినీ మంచి చూడు, అందులో మేము ఉండేలా చూడని చెప్పేసి కోరుకోవడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా మూడు గిన్నెలు అయితే ఎక్కుతాము. అండ్ ఇంకా ఆ శివనైతే ఆ శివయ్యని అయితే దర్శనం చేసుకుంటామని నేను అనుకుంటున్నా. సో ఇంకా ఫైనల్గా ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. సో మేము రిటర్న్ అయ్యేసరికి నైన్ అంటే నైన్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఆ నుంచి వీటికి వన్ అండ్ హాఫ్ అవర్ అలా జర్నీ పడుతుంది. ఇంకా తినేసే మేము బయలుదేరాము కాబట్టి ఇంకా హ్యాపీగా రిటర్న్ అయితే అయిపోయాము. సో ఆల్మోస్ట్ నేను ఉదయం సిక్స్కి వెళ్ళి నైట్ నైన్ కల్లా వచ్చేసేటట్టు ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే ఈ మధ్యలో జరిగింది పాప హెల్త్ బాగాలేకపోవడం. తన హెల్త్ బాగుంటే ఇంకా బాగుండేది, ఇంకా బాగా అనిపించేది మనసుకి. సడన్గా తన హెల్త్ ఖరాబ్ అవ్వడం వల్ల కొంచెం బాధ అనిపించింది. అంటే పిల్లలంటే అంతే కదా, సో ఏ స్ట్రెస్ని వాళ్ళు తీసుకోలేరు, సడన్గా వీక్ అయిపోతూ ఉంటారు కదా. నిజానికి మా పాప లాస్ట్ మూమెంట్లో చాలా స్ట్రాంగ్ అయిపోయింది అనమాట. సో కొంచెం ఫీవర్ తగ్గి తను హ్యాపీగా అయిపోయింది. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. నాతో పాటు మీరు కూడా శివయ్యని అండ్ అలాగే అమ్మవారిని దర్శించుకోరని నేనైతే అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.